హాయ్ అండి అందరికీ. ఇది మా మ్యారేజ్ డే రోజు తీసిన వీడియో అన్నమాట. మా మ్యారేజ్ డే రోజు అయితే చికెన్ బిర్యానీ వండినాం పిల్లల కోసము. ముందుగా అయితే చికెన్ని బిర్యానీ పీసెస్ లాగా కొట్టించుకొని తర్వాత 2 సార్లు వాష్ చేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసి వాటర్ వేసి అయితే నానబెట్టేసుకోవాలి. కొంచెం ముక్కలు జ్యూసీగా వస్తాయి అన్నట్టు ఉప్పు నీళ్ళలో నానబెడితే. అట్లనే స్మెల్ ఏమైనా ఉన్నా కూడా పోతుంది. తర్వాత ఏ గిన్నెలో అయితే మనము చికెన్ ప్రిపేర్ చేస్తామో అందులోనే మ్యారినేషన్ చేసుకోవడానికి అయితే అన్నీ ప్రిపేర్ చేసుకొని ఉప్పు, కారము, పసుపు, పెరుగు, ధనియాల పొడి, ఆ తర్వాత చికెన్ మసాలా, హోల్ గరం మసాలాలు, స్పైసెస్ అన్నీ వేసుకొని పెరుగు కూడా వేసుకొని అట్లనే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను రోట్లో అయితే దంచి వేసుకున్న, టేస్ట్ బాగుంటుందని. వేసుకున్న తర్వాతనైతే మంచిగా కలిపేసుకోవాలి. అంటే మీరు తినే స్పైస్ని బట్టి మీరు కారం అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. మేమైతే కారం ఎక్కువనే తింటాము. ఒక మా పిల్లలను మా వారు తప్ప. నాకు స్పైసీగా ఉండడం ఇష్టము. మా పెద్దది కూడా స్పైసీ తింటుంది. మంచిగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను పక్కన పెట్టేసుకున్నా, ఎక్కువ టైం లేకుండే. 1 కేజీ చికెన్కి ముప్పావు కేజీ బియ్యం అయితే తీసేసుకున్నాను అన్నమాట. తీసుకొని బాస్మతి రైస్ మంచిగా కడిగి వీటిని కూడా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకొని సెటప్ అంతా కిందికి తీసుకొచ్చిన, స్టవ్ అవన్నీ అయితే కింద పెట్టేసుకున్నా. ఎందుకంటే ఈజీగా ఉంటుంది ప్రిపేర్ చేయడానికి, బిర్యానీకి టైం ఎక్కువ పడుతుంది కాబట్టి. అట్లనే ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నా. మా పిల్లలు ఏదో కామెంట్ చేస్తుర్రు, ఈ సెటప్ ఏంది మమ్మీ కింద పెట్టినావు అని చెప్పి. తర్వాతనైతే రైస్ ఉడికించుకోవడానికి అయితే మనం వండుకునే దానికంటే ఎక్కువ ఎసరు పెట్టేసుకొని బిర్యానీ హోల్ గరం మసాలాలు అన్నీ ఏమేమి వేసుకోవాలో అవన్నీ వేసేసుకొని తర్వాత కొంచెం నిమ్మరసము పిండేసుకొని వాటర్ మరిగిన తర్వాతనైతే ఆ బియ్యాన్ని అయితే అందులో వేసేసుకుంటే సాల్ట్ కూడా వేసేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా వేసుకొని కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి, పక్కన పెట్టేసుకొని ఆ ఎసరు మరిగిన తర్వాతనైతే బియ్యం అందులో వేసేసుకుంటాము. ఈలోపు ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసి మ్యారినేట్ చేసేసుకున్న తర్వాత మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ అయితే ఒక 2 స్పూన్లు వేసుకున్నా, అంటే పెద్ద స్పూన్ అది, ఆ స్పూన్ తోటి 2 స్పూన్లు వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మంచిగా కలుపుకున్నా. తర్వాత గరం మసాలా కూడా వేసి కలిపేసుకొని వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయి కదా, ఇందులో అయితే బియ్యము ఒక 70 to 80% చాలు. ఎందుకంటే మనం చికెన్ అయితే రాగా పెట్టేస్తున్నాం కదా, ఉడకలేదు కాబట్టి. ఒక 80% ఉడికిన తర్వాత పక్కన అయితే కుంకుమ పువ్వు నానబెట్టుకుంటున్నా. నేనైతే ఫుడ్ కలర్ వాడట్లేదు, ఓన్లీ కుంకుమ పువ్వే వాడుతున్నా. ఉడికిపోయింది రైస్ అయితే. ఉడికిన తర్వాత చికెన్ మీద లేయర్ లేయర్గా వేసేసుకోవడమే. ఒక 70% ఉడికింది, ఇందులో ఒక 30% దమ్ అయిపోతుంది, కథం 100% అయిపోతుంది అన్నమాట బిర్యానీ. అంత లేయర్ లాగా వేసేసుకొని పైనుంచి కొత్తిమీర, పుదీనా, నెయ్యి, ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే తర్వాత గరం మసాలా, మళ్ళీ ఫుడ్ కలర్ ఇవన్నీ వేసేసుకొని ఒక ప్లేట్ తోటి కవర్ చేసేసుకొని పైన అయితే మంచి బరువు పెట్టేసిన అన్నమాట. ఏంటిదంటే రోలు తీసుకొని <laughs> ఆ రోల్ అయితే దంచుకున్న రోలు ఉందిగా ఇందాక, దాన్ని అయితే బరువు పెట్టేసిన. మళ్ళీ ఇప్పుడు పిండి పెట్టాలంటే అదంతా పెద్ద లెందీ ప్రాసెస్, కలపడం పెట్టడం, మాకు అంత టైం కూడా లేకుండే, బాగా లేట్ అయిపోయింది కాబట్టి నైట్ పెట్టేసుకున్న తర్వాతనైతే స్టవ్ మీద పెట్టేసుకొని పైన మన రోల్ పెట్టుకున్న తర్వాత కొద్దిసేపటికి పెంక కూడా హీట్ చేసేసుకొని పెట్టుకున్నా. అందుకంటే కింద మంచిగా దమ్ అవుతుందని, ఆవిరంతా పూర్తిగా పోవడానికి దమ్ముగానికి. ఇది ఓల్డ్ ప్రాసెస్ అయినా కూడా అది మంచిగా ఉంటుందని. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీకరమైన చికెన్ బిర్యానీ. మా వాళ్ళు అయితే కుమ్మేసిర్రు, బాగా నచ్చింది. అంటే ఎక్కువ చేయను మరీ, నాన్ వెజ్ లవర్స్ అయితే ఏం కావు మేము, అకేషనల్గా అయితే చేసుకుంటాము. మా పిల్లలకైతే చాలా నచ్చింది. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేయండి. బిర్యానీ కూడా చేసుకొని తినండి.